ఈ వీడియో చూసే ముందు జై హనుమాన్ అని కామెంట్ చేయండి. వృశ్చిక రాశి వారు మరో రెండు రోజుల్లో ఐదు పెద్ద శుభవార్తలు వినబోతున్నారు. అయితే మీ చుట్టూ ఎవ్వరూ లేనప్పుడు మాత్రమే ఈ వీడియోని చూడండి. వృశ్చిక రాశి వారు వినబోయే ఐదు శుభవార్తల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మా Telugu True Facts channel ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏ మాత్రం లేట్ చేయకుండా అన్ని పనులు వదిలేసి ఎవ్వరూ లేనప్పుడు ఈ వీడియోని చూడండి. ముందుగా మనం వృశ్చిక రాశి వారి గురించి మాట్లాడుకుందాం. ఈ వృశ్చిక రాశి వారు ఎవరైతే ఉన్నారో వీరు మనసులో ఉన్నది బయట అస్సలు పెట్టరు. అలాగే ఇతరుల విషయాలు కూడా గోప్యంగానే ఉంచుతారు. గూఢాచార్యానికి, సమాచార సేకరణకు విలక్షణ పద్ధతులు అవలంబిస్తారు. వీరి దగ్గర అబద్ధాలు చెప్పడం చాలా కష్టం. ఎదుటివారు చెప్పే విషయాలలో నిజ నిజాలు తేలికగా గ్రహిస్తారు. సిద్ధాంతాలను రోజుకొకసారి మార్చుకునే మనస్తత్వం వీరికి ఉండదు. జీవితంలో మంచి స్థాయికి రావడానికి చాలా కష్టపడతారు. వీరికి మంచితనం, పట్టుదల అధికంగా ఉంటుంది. ఈ రాశి వారికి చాలా అంటే చాలా కోపం ఎక్కువ. దీనివల్ల అనేక మంది వీరికి శత్రువులు అవుతారు. రాశి చక్రంలో ఉన్న పన్నెండు రాశులలో చూసుకుంటే కోపం ఎక్కువగా ఉన్న రాశి ఏదైనా ఉంది అంటే అది వృశ్చిక రాశి మాత్రమే. ఈ వృశ్చిక రాశి వారికి అయితే కోపం తారాస్థాయిలో ఉంటుంది. కాబట్టి వృశ్చిక రాశి వారికి కోపం వచ్చే పనులు అస్సలు చెయ్యకండి. వీరికి ఎవరి మీద అయినా కోపం వచ్చింది అంటే ఖచ్చితంగా వారు వీరి కోపానికి బలి అవ్వాల్సిందే. కాబట్టి వృశ్చిక రాశి వారికి కోపం తెప్పించకుండా ఉండే ప్రయత్నం చేయండి. వీరు కోపం తగ్గించుకుంటే చాలా మంచిది. వీరికి కోపం ఎంత వచ్చినప్పటికీ కూడా ఆ కోపం కొంత సమయం మాత్రమే ఉంటుంది. వీరిని బోలాశంకరుడు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే బోలాశంకరుడికి ఎంత కోపం ఉంటుందో అంతే కోపం ఈ వృశ్చిక రాశి వారికి ఉంటుంది. కాబట్టి ఈ వృశ్చిక రాశి వారి దగ్గరికి వెళ్ళి నా తప్పు నేను తెలుసుకున్నాను, దయచేసి నన్ను క్షమించు అని ఎప్పుడైతే మీరు వారిని అడుగుతారో వెంటనే వారు కరిగిపోయి మీతో మంచిగా ఉంటారు. ఈ వృశ్చిక రాశి వారు ఒక్కసారి నాది అని అనుకున్నారు అంటే మాత్రం దానిని అస్సలు వదిలిపెట్టరు. వృశ్చిక రాశి వారు ఆర్థికంగా చాలా నష్టపోవడం జరిగింది. అంటే రాశి చక్రంలో ఉన్నటువంటి పన్నెండు రాశులలో చూసుకున్నట్లయితే ఆర్థిక పరంగా చాలా ఎక్కువ శాతం నష్టపోయిన వారు మాత్రం ఈ వృశ్చిక రాశి వారనే చెప్పుకోవచ్చు. ఈ రాశి వారు ఆర్థికంగా నష్టపోయినట్లు ఏ రాశి వారు నష్టపోలేదు. అలాగే వీరు ఆ నష్టం నుండి ఇంకా తేరుకోలేకపోయారు అని అర్థం చేసుకోవచ్చు. ఇక నుండి వీరి జాతకం మారబోతుంది. ఎందుకంటే ఈ వృశ్చిక రాశి వారు రాబోయే రెండు రోజులలో ఐదు శుభవార్తలను వినబోతున్నారు. వాటిల్లో మొదటి శుభవార్త ఏమిటంటే వృశ్చిక రాశి వారి ఇంట్లో పెళ్లి బాజాలు మ్రోగబోతున్నాయి అని చెప్పవచ్చు.
పెళ్లి కాని వృశ్చిక రాశి వారికి మంచి పెళ్లి సంబంధం కుదురుతుంది. అనుకోకుండా సడన్ గా పెళ్లి జరుగుతుంది. మొదటి శుభవార్త అయితే పెళ్లికి సంబంధించింది. ఈ శుభవార్తలు మీకు లభించాలంటే కొన్ని పరిహారాలు కూడా మీరు ఖచ్చితంగా పాటించవలసి ఉంటుంది. ఆ పరిహారాల గురించి ఈ వీడియో చివరిలో తెలుసుకుందాం. ఈ వృశ్చిక రాశి వారు ఎవరైతే ఉన్నారో వారు ఈ వీడియోని ఎప్పుడైతే వింటారో ఆ విన్న రెండు రోజుల్లోనే ఈ ఐదు శుభవార్తలు మీకు లభించబోతున్నాయి. కాబట్టి అస్సలు ఆలస్యం చేయకుండా ఈ వీడియోని చూడండి. కానీ ఈ వీడియోని ఎవరూ లేనప్పుడు మాత్రమే చూడవలసి ఉంటుంది. ఎందుకంటే మీరు వీడియో చూసేటప్పుడు ఎవరైనా మిమ్మల్ని చూస్తే వారికి మీకు శుభవార్తలు లభించబోతున్నాయి అని అర్థమవుతుంది. అప్పుడు మీకు ఎలాగైనా శుభవార్తలు అందకుండా చెయ్యాలని వారు ఎన్నో ప్రయత్నాలు చేస్తారు. అలాగే మీ యొక్క నాశనాన్ని కూడా చాలా ఎక్కువగా కోరుకోవడం జరుగుతుంది. కాబట్టి ఎవరూ లేని సమయంలో మాత్రమే ఈ వీడియోని చూడండి. అలాగే వీలైనంత వరకు మీ యొక్క కోపం ఏదైతే ఉందో దాన్ని తగ్గించుకునే ప్రయత్నాలు కూడా చేయవలసి ఉంటుంది. మీరు చక్కగా మీ యొక్క కోపాన్ని తగ్గించుకొని నలుగురు మనుషులతో కలవడం మొదలుపెట్టినట్లయితే ప్రతి ఒక్కరి అండదండ తోడు మీపై ఉంటుంది. ఇలా ఉంటే మీకు అన్ని పనుల్లో కూడా సహాయంగా ఉంటుంది. కానీ మీరు మాత్రం ఎవరితోనూ కలవడానికి ఇష్టపడరు. ఎదుటి వారి నుండి ఏదైనా సహాయం కావాలి అనుకున్నప్పుడు మాత్రమే ఆ వ్యక్తులతో మాట్లాడతారు. కాబట్టి మీరు బయటకు వచ్చి చక్కగా జనాల్లో కలిసి మనుషులతో తిరుగుతూ అందరితో కలుపుగోలుగా ఉంటూ మంచిగా మాట్లాడుతూ అందరితో చక్కగా మసులుకుంటే చాలా మంచిది. తద్వారా మీకు చాలా మంచి అనేది జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా అందరితో కలవడానికి మీరు ప్రయత్నాలైతే చెయ్యండి. ఇక రెండవ అతిపెద్ద శుభవార్త ఏమిటంటే మీరు నూతన గృహంలో పాలు పొంగిస్తారు. మీరు కొత్త ఇంటిని కొనడం కానీ కొత్త ఇంటిని కట్టుకోవడం కానీ ఖచ్చితంగా జరుగుతుంది. ఇక మూడవ శుభవార్త చూసుకున్నట్లయితే కనుక మీకు ఏవైతే అనారోగ్య సమస్యలు ఉన్నాయో, అంటే ఆ అనారోగ్య సమస్యలు ఎప్పటికీ నయం కావు అని అనుకుంటున్నారో, లేదంటే ఇప్పుడు నయమయ్యి తర్వాత వస్తాయేమో అని భయపడుతున్నారో అటువంటి అనారోగ్య సమస్యలన్నీ దూరం అయిపోతాయి. మీకు సంపూర్ణ ఆరోగ్య ప్రాప్తి చెందుతుంది. ఇక మీకు జరగబోయే నాలుగవ శుభవార్త విషయం గనుక చూసుకున్నట్లయితే ల్యాండ్కు సంబంధించిన సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ ఇప్పుడు పరిష్కారం అవుతాయి. అంతేకాకుండా మీకు కోర్టు సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా దూరం అయిపోతున్నాయి. ఇక ఐదవ శుభవార్త విషయానికి వచ్చినట్లయితే గనుక మీ కెరియర్ మరియు ఆర్థికంగా అభివృద్ధి చెందబోతున్నారు. మీ అప్పుల సమస్యలన్నీ తీరబోతున్నాయి. అలాగే మీకు రావాల్సిన డబ్బు ఏదైతే ఉందో అది మీ దగ్గరకు రాబోతుంది. ఆర్థిక విషయాలలో వృశ్చిక రాశి వారికి మంచి రోజులు రానున్నాయి. మీ ఆదాయాన్ని పెంచుకోవడానికి మీకు అనేక అవకాశాలు లభిస్తాయి. అలాగే దీర్ఘకాలిక ఆర్థిక పరిస్థితి బలంగా ఉంటుంది. ఆర్థిక నిర్ణయాలు తీసుకునేటప్పుడు మిమ్మల్ని మీరు విశ్వసించండి, కానీ నమ్మకమైన వ్యక్తి నుండి ఆర్థిక సలహా కూడా తీసుకోండి. అలాగే వృశ్చిక రాశి వారికి కెరియర్ పరంగా గొప్ప గొప్ప అవకాశాలు లభిస్తాయి. మీ వ్యూహంలో ప్రతి పనిలో విజయం సాధిస్తారు. కొత్త ఆలోచనలను ఓపెన్ గా చెప్పండి. అలాగే టీంతో సన్నిహితంగా పనిచేయండి. ఇది మీ కెరియర్ లో ముఖ్యమైన అవకాశాలను ఇస్తుంది. మరి ఈ ఐదు శుభవార్తలు కూడా మీకు చక్కగా లభించాలంటే మీ ఇష్ట దైవారాధన ఖచ్చితంగా చేయండి. వృశ్చిక రాశి వారు పూజించవలసిన దైవం సుబ్రహ్మణ్య స్వామి, దుర్గాదేవి, అలాగే శనివారం రోజు వెంకటేశ్వర స్వామిని పూజించాలి. ఈ రాశి వారు గురు దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించడం వల్ల మీకు మరింత శుభ ఫలితాలు కలుగుతాయి. అలాగే మీకు తోచిన విధంగా పేదవారికి, అనాథాశ్రమంలో ఉండే పిల్లలకు, వృద్ధులకు దాన ధర్మాలు చేయండి. తద్వారా మీరు అపారమైన పుణ్యఫలాన్ని పొందుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.